నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కొత్త ప్రభుత్వానికి ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. ఆయన దానికి సంబంధించి ఒక డిగ్రీ జారీ చేసి కువైట్లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కువైట్లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కువైట్ దేశంలో చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పేసి, ఆ విషయంలో ఎవరి పట్ల వివక్ష చూపబోమని చెప్పేసి కువైట్ తొలి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్ మన చేతుల్లో ఉందని చెప్పి under secretary lieutenant general Sheikh Salim సమక్షంలో మంత్రిత్వ శాఖ ప్రధాన కార్యాలయంలో జరిగిన అత్యున్నత భద్రతా అధికారుల సమావేశంలో మాట్లాడిన సందర్భంగా మంత్రి గారు ఈ యొక్క హెచ్చరికను, వార్నింగ్ అయితే జారీ చేశారు. దీనిని అమలు చేసేందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కట్టుబడి ఉందని చెప్పేసి అధికారులు తెలిపారు. కువైట్లో చట్టం అందరికీ సమానమే అని చెప్పేసి, ఎవరిపైనా ఎటువంటి వివక్ష చూపబోమని చెప్పేసి, ప్రజలందరితో కువైట్ పోలీసులు గౌరవంగా మర్యాద పూర్వకంగా నడుచుకోవాలని చెప్పేసి, వారి పట్ల ఎటువంటి వివక్ష లేకుండా కువైటీలని, ప్రవాసులని చెప్పేసి, అలాగే ప్రవాసుల్లో కూడా భారతీయులని చెప్పేసి, అమెరికన్లని చెప్పేసి, పాకిస్తాన్, శ్రీలంక అని చెప్పేసి ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, వివక్ష లేకుండా చట్టాన్ని అందరికీ సమానంగా వర్తింపజేయాలని చెప్పి కువైట్ రాజ్యాంగం కూడా కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రజలందరూ సమానమే అని చెప్పేసి కువైట్ రాజ్యాంగం కూడా వెల్లడించినట్లు ఆయన వెల్లడించారు. మరి కువైట్లో చట్టం అందరికీ సమానంగా వర్తింపజేస్తూ ఉన్నారా లేదా అన్నది కువైట్లో ఉన్న మన భారతీయులు కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కువైట్ తొలి ఉప ప్రధాన మంత్రి గారైతే యూసఫ్ గారు, ఫహాద్ ఆల్ యూసఫ్ గారైతే మేము చట్టాన్ని అందరికీ ఒకే విధంగా వర్తింపజేస్తామని చెబుతూ ఉన్నారు. ఇప్పటికే 10-20 సంవత్సరాల నుంచి మీరు కువైట్లో పనిచేస్తూ ఉంటే కువైట్ చట్టాలు అందరికీ సమానంగా వర్తింపచేస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.